వరలక్ష్మి ఛాయాకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. అన్నం తినిపిస్తూ నా బుజ్జి తల్లి కదా తినేయమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఛాయ అయితే నాకు ఇన్నాళ్ళకి తల్లి ప్రేమ తెలిసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ఛాయ. ఇక అన్నం తింటూ ఛాయ అయితే ఇలా అంటూ ఉంటుంది, అమ్మ ఇంట్లో అందరూ ఉన్నారు కానీ నాన్న ఎక్కడా, నాన్న కనిపించటం లేదేంటి అని చెప్పి అడుగుతుంది. ఆ మాటలకు వరలక్ష్మి అలాగే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ వాళ్ళంతా కూడా షాక్ అవుతారు. అవునమ్మా నాన్న ఎక్కడ, నాన్న కనిపించటం లేదు, నేను ఇక్కడికి వచ్చానని నాన్నకు తెలుసా, నేను దొరికానని నాన్నకు తెలుసా, ఎందుకు నాన్న కనిపించటం లేదు, నాకు నాన్న కావాలమ్మా అని చెప్పి ఛాయ అయితే అడుగుతుంది. ఆ మాటలకు వరలక్ష్మి అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా అడుగుతుంది నిన్నే, నాన్న ఎక్కడా అని చెప్పి ఛాయ అడుగుతూ ఉంటుంది. అయినా సరే వరలక్ష్మి అయితే అలా మౌనంగా ఉంటుంది. అది చూసి ఛాయ అయితే ఏంటో ఎందుకు చెప్పటం లేదో అర్థం కావటం లేదని అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.